నిర్మల్ జిల్లా దిలావర్పూర్లో ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటుకు నిరసనగా స్థానికులు ఆందోళనకు దిగారు. పోలీస్ స్టేషన్ నుంచి నిర్మల్ భైంసా రహదారి వైపు నిరసన ప్రదర్శన చేపట్టారు. స్థానికుల నిరసనతో పోలీసులు భారీగా మోహరించారు. ఆందోళనలో భారీగా పాల్గొన్న మహిళలు ఇథనాల్ పరిశ్రమను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం దిగిరాకుంటే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఇక మరిన్ని వివరాలు మా ప్రతినిధి మణికేశ్వర్ అందిస్తారు.
దిలావర్పూర్ మండలంలో కొత్తగా ఏర్పాటు చేయనున్న ఇథనాల్ పరిశ్రమకు వ్యతిరేకంగా ప్రజలు స్వచ్ఛందంగా చేపట్టిన ఆందోళన తీవ్ర స్థాయికి చేరుకుంది, పతాక స్థాయికి చేరుకుంది. నిన్న ఉదయం నుంచి అర్ధరాత్రి వరకు ఆందోళన చేసిన అధికారుల నుంచి కానీ ప్రభుత్వం నుంచి కానీ ఎలాంటి స్పందన రాలేదు, ఎలాంటి సంజాయిషి రాలేదు. దాంతో మళ్ళీ ఇవాళ ఉదయం నుంచి దిలావర్పూర్ మండపానికి సంబంధించిన గ్రామస్తులంతా మహిళలు భారీగా ఇప్పుడు ఆందోళనకు దిగారు. మనం ఇప్పుడు దిలావర్పూర్ దగ్గరలోని నిర్మలు భైంసా 61 జాతీయ రహదారిపై ఉన్నాం. ఇక్కడ ఉదయం నుంచి ఆ మహిళలు, ఆ రైతులు, వివిధ కార్మిక కర్షకులంతా ఆందోళన బాట పట్టారు. అంటే రెండేళ్ల కిందట రైతులు స్థానికుల ఆలోచనకు విరుద్ధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇథనాల్ పరిశ్రమను ఏర్పాటు చేస్తుందని ఆవేదన వ్యక్తమవుతుంది. ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటు చేయడం వల్ల వ్యవసాయ భూములకు అట్లాగే ప్రజల జీవనాధారానికి దెబ్బతీసినట్లు అవుతుందనే ఆందోళన వ్యక్తమవుతుంది. దీన్ని అటు నాయకులు కానీ అధికారులు కానీ పట్టించుకోవడం లేదని ఆందోళనతో ఉన్నది. దానికి అనుగుణంగానే ప్రభుత్వం నుంచి కానీ ఇక్కడ నిర్మల్ జిల్లా అధికారుల నుంచి కూడా ఎలాంటి స్పందన లేకపోవడంతో ఆ ప్రజలు స్వచ్ఛందంగా విడతల వారి ఆందోళన చేస్తున్నారు. ఇప్పుడు ఆందోళన భాగంగా మహిళలు కూడా నాయకత్వం వహిస్తున్నారు. అమ్మ, చాలా మంది మహిళలు పురుగుల మందు చేత పట్టుకొని వచ్చి నిరసన వ్యక్తం చేస్తున్నారు. అంటే మేము సావో రేవో అని తేల్చుకోవాల్సిన ఆశ పరిస్థితి వచ్చిందని ఆ ఆవేదన వారిలో వినిపిస్తుంది.
మాకు బాధ వచ్చింది, మాకు బాధ వచ్చింది సార్.
ఏమమ్మా మీ సమస్య?
మాకు ఈ ఊర్లో వద్దు, మాకు పెట్టుడు అవసరం లేదు సార్. ఇక్కడ మాకు ధనం అడగలే, నీకు రూపాయి అడగలే, మేము చారని అడగలే, మేము పిల్లల కోళ్ళము, మాకు ఇక్కడ వద్దు గల్లి, అది నడుచుడు అవసరమే లేదు.
నీకు ధనం అడగలేం.
ఎందుకు నడుస్తున్నది? తిన్నోళ్ళు తిన్నారు, పక్కకున్నారు, రావాలి వాళ్ళు రావాలి, తిన్నోళ్ళు రావాలి, ముందడికి రావాలి.
మీరు అమ్మ మీ లీడర్లకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు చెప్పలేదా?
ఆమెతో కాదు మాట్లాడేది.
చెప్పినాం, రాకట్లేరు. ఎందుకో తింటనే తాగిండ్రు, తిన్నారు కూర్చున్నారు, దొంగల దొరలే తత్తారు, దొంగ తిన్నారు కూర్చున్నారు పక్కకు మాకు.
దొంగలు దొరలు
నా పేరు ముత్తవ్వ.
ఇక ముత్తెవ్వ అని ఒక రైతు ఆవేదన. అంటే చాలా మందికి సంబంధించి సమస్య ఇవాళ కొత్తగా వచ్చింది కాదు, గత కొంతకాలం కూడా నాయకులు ఎవరు పట్టించుకోవట్లేదు. ఏం సమస్య అమ్మా?
నా సమస్య, చిన్న పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మేమంటే చచ్చిపోతాము, రేపటి నాడు పిల్లలు ఉన్నారు, పిల్లల భవిష్యత్తు ఏంది? ఈ ఊరు కాలుస్తాను, నీకు ధైర్యం ఎట్లా వచ్చింది? నీకు ధనం అడిగినామా, దైవం అడిగినామా, బంగారం అడిగినామా? మాకు ఇల్లు లేవు, చక్కగా బతికే తోవల కన్నా ఉన్నల కన్నా అని గడ్డి వీకి బతికేటోళ్ళం మేము, గడ్డి తిని బతికేటోళ్ళం మేము. మాకు ఆయనతో బతకకుండా చేస్తున్నారు. ఒక్క ఊళ్ళు లేవు, కొన్ని ఊళ్ళు ఉన్నాయి. ఈ జిల్లాలో ఏం చేస్తామని నా ఫ్యాక్టరీ పెడుతుంది, తయారైనావు, నీకెంత ఎక్కిపోతున్నది?
నువ్వు ఎక్కడికెళ్ళి తెచ్చినావు పైసలు?
అమ్మ
2 లారీల పైసలు తెచ్చినవచ్చు, కానీ మాకు 2 లారీల పైసలు చాలది. మా భూములు ఎవరికి అమ్మాలా? మేము జాగలాలకు అమ్మాలా? మా ఇండ్లకు అమ్మాలా? మరి కడుపులో పాపలు ఏం చేస్తావు? మింగుతావా? కడుపులో పిల్లలు కూడా మింగుతావా? సఖ్యం ఉన్నదా నీకు?
అమ్మ ఏం పేరు నీ పేరు?
నేను ఎల్లవని.
అమ్మ ఇప్పుడు ఈ ఆందోళన చేయడం వల్ల ఏమన్నా మీకు సంజాయించే అధికారులు వచ్చి కానీ నాయకులు కానీ భరోసా వస్తుందే రావట్లేదు?
మాకు వస్తున్నది కానీ కాకపోతే దొంగలు అయి ముంగడికి రాకొచ్చిండ్రు. దొరలు అయితే ముంగడికి రమ్మన్.
అమ్మ, ఇది ఒక అదే మహిళా రైతుల ఆవేదన, అంటే బతుకు చావో రేవో అనే ఆవేదన వీరిలో వ్యక్తమవుతుంది. మేము బంగారము భవనాలు ఏమి అడగలేదు, మా వ్యవసాయ భూములు పాడుకోకుండా బతుకు తెరువు ఇబ్బంది కాకుండా చూడాలనే డిమాండే వీరి నుంచి వినిపిస్తుంది. ఏంటి అసలు సార్ మీరంతా నిన్నటి నుంచి పోలీసులు మీ వెంట వస్తున్నారు, పోలీసులను కూడా కొంచెం పరిగెత్తే ప్రయత్నం చేసి ఎందుకు ఇంత ఒక పట్టుదల కనిపిస్తుంది?
మేము సార్ గత ఒక 2 సంవత్సరాల నుంచి ఈ ఉద్యమం నడుస్తుంది సార్. కాకపోతే మాకు నిన్నటి నుంచి ఏమన్నా అంటే కొంచెము మా కలెక్టర్ మేడం కూడా ఒక హామీ ఇచ్చింది, ఫ్యాక్టరీ బంద్ చేపిస్తాం, మీ ప్రజాభిప్రాయ సేకరణ చేపిస్తాం అన్నది. ప్రజాభిప్రాయ సేకరణ ఇంతవరకు జరపలేదు. మేము ఒకటే నినాదం సార్, మాకు పచ్చని పంట భూముల్లో వద్దు, మేము ప్రభుత్వానికి ఎప్పుడు కూడా వ్యతిరేకంగా చేయలేము. మాకు ఒకటే మా నినాదం, పచ్చని పంట పొలాల్లో కాలుష్యమైన ఫ్యాక్టరీ మాకు వద్దనే మేము కోరుతున్నాం సార్.
అంటే ఈ పరిశ్రమ ఏర్పాటు చేస్తే పచ్చని పంట పొలాలకు ఏమవుతాయి అనుకుంటున్నావు?
గతం మేము చిత్తనూరు పోయినాం సార్, పల్రపల్లి పోయినాం, అక్కడ చూసినాం భయానక పరిస్థితులు, చాలా చాలా భయానక పరిస్థితులు ఉన్నాయి. గోదావరి నది కలుషితం అవుతున్నది. మా దగ్గర ఇప్పుడు చుట్టుపక్కల పంట పొలాల్లో దిగుబడి రాకొచ్చింది, చాలా వరకు అన్యాయం జరుగుతున్నది. అందుకోసమే మాకు ఫ్యాక్టరీ వద్దనే కోరుకుంటున్నాం సార్.
మీ పేరు సార్?
మా పేరు పసుల పార్థసారథి సార్.
పైగా ఒక రైతు ఆవేదన అంటే పరిశ్రమకు మేము ఏర్పాటు కానీ పరిశ్రమ అనేది రైతు జీవనాధారం మీద వ్యతిరేకంగా ఉన్నది.
ప్రభుత్వం
ఎవరో పరిశ్రమ పేరిట పెద్ద పెద్ద వాళ్లకు మేలు చేయడానికి ఇక్కడ నాయకులైతే అధికారులు అయితే కుట్ర చేస్తున్నారు. అంటే జిల్లా కలెక్టర్, నిర్మల్ జిల్లాకు సంబంధించిన కలెక్టర్ కూడా ఒక రకమైన హామీ ఇచ్చినట్టే మరి తర్వాత పట్టించుకోవడం లేదు, ఆవేదన వినిపిస్తుంది. నిజంగానే నిన్న రైతులు ప్రజలంతా పొద్దున్నుంచి రాత్రి వరకు చేస్తే నిన్న మాత్రమే జిల్లా కలెక్టరు సీఎంఓకు సమాచారం ఇచ్చారు. నిన్నటి వరకు సమాచారం కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళలేదు. దాంతోనే ఆందోళన తీవ్రమైంది. ఇవాళ మళ్ళీ ఆందోళన చేస్తారని భారీగా పోలీసులు ఇప్పుడు తరలి వచ్చారు. పోలీసులు ఒకళ్ళని నీళ్ళని దిగ్బంధం చేసే ప్రయత్నం చేశారు. కానీ రైతులు ఆ స్థానికులు అందరూ తిరుగుబాటు చేశారు. ఒక రకంగా పోలీసులను వెళ్ళగొట్టారు, రాళ్లు రువ్వేదాకా వచ్చింది.
పొద్దున 15 మంది అక్రమంగా అరెస్ట్ చేసింది సార్.
పరిస్థితి తీవ్రంగా ఉద్రిక్తమైంది. పైగా అక్రమంగా అరెస్టులు చేశారని చెప్పి, సార్ మీరు పెద్ద మనిషి ఉన్నారు, ఏం చేస్తారు? మీ గత కొంతకాలంగా మీరు ఇక్కడ చూస్తున్న సమస్య ఏమి?
మాకు అక్కడ మాకేం తెలియదు. ఫస్ట్ ఓపెన్ చేసేటప్పుడు అక్కడ ఇక్కడ మంచి ఫ్యాక్టరీ పెడుతున్నాం, మాకు ఏం సాధన లేదు. సెంటర్ పొలాలలో మంచి వ్యవసాయం ఉన్నా మాకు గుర్తు కాదు. అప్పటిదాకా పోయి మేము వేరే దేశం వేరే అక్కడ చూసి వచ్చినాం, అక్కడ చూసి గలీజ్ అయిపోయింది. ఇక్కడ అస్సలు పంట భూములు అంటే బంగారు వండే భూములో పెట్టించిండ్రు. అంతటి నుంచి 1 year అని మేము దల్లాడుతున్నాం. దీనికి ఒకరు స్పందిస్తుడు లేదు, ఎవరు ఒక అధికారి వచ్చుడు లేదు, ఒక లీడర్ వచ్చుడు లేదు, ఒక ఎమ్మెల్యే వచ్చుడు లేదు, ఒక ఎంపీ వచ్చుడు లేదు, ఒక కలెక్టర్ వచ్చుడు లేదు. మేము పబ్లిక్ ఇక్కడనే ఊరు పెట్టుకొని వస్తాం. అప్పటిదాకా మేము ఇది ఇచ్చేది లేదు.
అంత కష్టంతో మేము నిన్న నుంచి అన్నం లేవు, నీళ్లు లేవు, ఉపాసం తెస్తున్నాం. నిన్న నుంచి అర్ధరాత్రి కూడా అన్నం లేవు.
రాత్రి అర్ధరాత్రి సార్ అయింది సార్, ఈయన వంటలు చేసుకున్నాం.
పిల్లలు చంటి పిల్లలు పట్టుకొని చేస్తున్నారు.
ఒక్కరైనా కలెక్టర్ పిల్లల్ని పట్టుకొని చలి
కానీ ఈ ఆవేదన మేము విడిచేది లేము. సీఎం కానీ ప్రైమ్ మినిస్టర్ కానీ అక్కడ దాకా మేము పోయి తండాడు ఇట్లా ఉన్నాము. మీ ప్రభుత్వం
సార్, మొన్న ఎన్నికలప్పుడు కూడా మీకు మేము రద్దు చేస్తామని హామీ ఇచ్చింది అన్ని రాజకీయ పార్టీలు.
అది కూడా అన్నారు మాకు, అదేం మీకు పొరపాటు కాదు, మీకు ఏం కాదు అని చెప్పిండ్రు. చెప్పినా మేము నమ్మలి, బయట పోయి చూసి వచ్చినాం. అప్పుడు దాని సంగతి మాకు ఏర్పడ్డది.
మాకు రద్దు చేస్తున్నారు సార్.
అప్పటి నుంచి రద్దు చేయాలని మేము అప్పటి నుంచి దండలాడుతున్నాం. నా పేరు చిన్నయ్య, మాజీ సర్పంచ్.
ఇక్కడ అంటే ఒక రకంగా చాలా మంది నోట ఒకటే వినిపిస్తుంది, ఇది జీవన్ మరణ సమస్య. ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటు చేయడం వల్ల పెట్టుబడిదారులకు లాభం జరుగుతుండొచ్చు, కానీ ఇక్కడ వ్యవసాయ భూములు ఉన్న వాళ్ళు, జీవన వ్యవసాయం ఆధారంగా బతికిన వారికి మాత్రం చావు కబురు ఇచ్చినట్టు అవుతుందని ఆవేదన వినిపిస్తుంది. దీన్ని సామరస్యపూర్వకంగా అధికారుల దృష్టికి, నాయకుల దృష్టికి తీసుకెళ్ళాము. శాసనసభ, పార్లమెంట్ ఎన్నికల ముందు కూడా అధికారులకు, నాయకులకు చెప్పాము. అందరూ తమని అప్పటి పూర్త అవును అని చెప్పారు, మీ సమస్య పరిష్కారం చేస్తామన్నారు. కానీ ఎన్నికలైన తర్వాత అందరూ చేతులు ఎత్తేసారనే ఆవేదన వినిపిస్తుంది. అందుకే నిరసనగా అంటే విడతల వారీగా చేస్తున్న ఆందోళనకు అటు అధికారులైనా లేదు, ఇటు ప్రభుత్వాలైనా పట్టించుకోకపోవడంతోనే ఆందోళన బట్ట పట్టాల్సిన ఆవేదన వ్యక్తమవుతుంది. ఈ పరిశ్రమను రద్దు చేసుకుంటున్నామని ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన హామీ వచ్చేంత వరకు ఆందోళన కొనసాగుతుందని చెప్పే భరోసా, అంటే ఒక స్పష్టమైన వైఖరి వినిపిస్తుంది. ఇది లేనట్లయితే ఈ చావోరేవో అనే భావనతోనే ఇలా చేస్తామనే ఒక కఠిన ఆ పట్టుదల కనిపిస్తుంది. మొత్తం మీద ఇప్పుడు మనం ఉన్నది భైంసా నిర్మల్కు సంబంధించిన 61వ నంబర్ జాతీయ రహదారి. ఇది రైతులతో పూరా దిగ్బంధనం అయిపోయింది. పోలీసులు పహరా కాసే ప్రయత్నం చేస్తున్నారు, కానీ సమస్యను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లకపోవడం కూడా ఆందోళన మరింత ఉధృతం కావడానికి కారణం. ఇది ఇక్కడ పరిస్థితి. Vote Hyderabad studio.